హలో అండి అందరికీ. ఈ సండే అయితే మేము బాగా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఎక్కడికి వెళ్దాం, అక్కడికి ఇక్కడికి కాకుండా బీచ్కి అయితే వెళ్దామని బీచ్కి వచ్చేసాం. మొత్తం ఫ్యామిలీ మొత్తం అంతా వచ్చాము, వచ్చి ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ అయితే మేము ఇక్కడ నిల్చుంటుంటే ఈ బీచ్ అలలు అసలు ఎందుకని వస్తున్నాయి, ఇప్పుడు మామూలు వాటర్లో అయితే అలా రావు కదా, కొన్ని రివర్స్లో అయితే అలా రావు కదా, ఎందుకు వస్తున్నాయి అబ్బా అని అనుకుంటే చాలామందికి ఇదే డౌట్ ఉంటుంది కదా. అందుకని చిన్ని క్లారిఫికేషన్ అయితే చెప్పబోతున్నాను. మన ఎర్త్లో సెవెంటీ పర్సెంట్ వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటరు సెవెంటీ పర్సెంట్ ఎక్కువగా వాటర్ ఉంటుంది కనుక అందులో మనకు వచ్చే గాలి విండ్, ఆ విండ్ బట్టి ఆ వాటర్ అనేది వేవ్, అంటే దా వేవ్ని ఒక రెప్లికా అంటారు. అంటే యూ షేప్లో ఏదైతే ఇలా ఇలా వేవ్గా ఫామ్ అవుతుందో అలలు అన్నవి ఆ గాలి వలన మనకు అలాగా వేవ్ ఫామ్ అయ్యి వస్తుంది. అయితే మీకు ఇంకో డౌట్ రావచ్చు, రివర్స్ అదే ఆ డౌట్ ఏంటంటే చిన్న చిన్ని నదులకి వాటికి మరి ఎందుకని ఉండదు అని అనుకుంటే, ఈ మన ఎర్త్ అన్నది ఎక్కువ సెవెంటీ పర్సెంట్ వాటర్ కదా, ఈ బీచ్ అన్నది ఆ సెవెంటీ పర్సెంట్ వాటర్ అన్నది ఈ బీచ్. సో మనకి ఎక్కువ వాటర్ కనుక ఎక్కువ విండ్తో వెళ్ళి ఎక్కువ షేప్ అంది వస్తుంది. చూసారా, మనకు ముందుకు వచ్చేసరికి చిన్న చిన్నగా అలలు వస్తాయి, ఆ బ్యాక్ సైడ్ చూసేసరికి పెద్ద పెద్ద అలలు వస్తాయి. సో ఈ విండ్ ఏదైతే ఉందో ఆ గాలి వలన మనకి ఆ వేవ్స్ అనేవి ఫామ్ అయ్యి అలా వస్తుందన్నమాట. ఇది నేనే కాదు కొంతమంది తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ అని అనుకుంటే షేర్స్ అనేది ఎక్కువగా కొట్టండి. సో లోతు ఎంత ఉంటే అంత పెద్ద అలలు వస్తాయని అర్థం చేసుకోండి. Thank you so much. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.